రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! మోడీ! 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 వెంటనే! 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 బీజేపీ! మోడీ! బీజేపీ! మోడీ! అమిత్ షా! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సురేఖమ్మ నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! BJP! BJP! Congress! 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం! శిక్షించాలి, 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 శిక్షించాలి! BJP! BJP! BJP!
Side side.
Rahul Gandhi నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం!
అది.
మోడీ! మోడీ! నరేంద్ర మోడీ! బీజేపీ! బీజేపీ! కేంద్ర ప్రభుత్వం డౌన్, డౌన్!
అది.
BJP! BJP! Modi! Modi! Narendra Modi! BJP! BJP! కేంద్ర ప్రభుత్వం డౌన్, డౌన్!
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య
వైఖరి! వైఖరి! వైఖరి!
అమిత్ షా శిక్షించాలి, శిక్షించాలి.
భారతదేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం కొనసాగుతుందో, ఇక్కడ బహిర్గతంగా ప్రతిపక్ష నాయకుడైన గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారిని బహిర్గతంగానే బయటికి వస్తే చంపేస్తామనే అహంకార ధోరణితో ఈరోజు ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఈ వ్యాఖ్యలు చేసిండు కాబట్టి ఆయనని వెంటనే అరెస్ట్ చేసి ఈ ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ తరఫున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మోడీ ప్రభుత్వానికి. గతంలో చాలా సంఘటనలు కూడా చాలా నాయకులు, మొన్నటికి మొన్న చూస్తే మధ్యప్రదేశ్లో శుక్లా అనే వ్యక్తి ఒక ఆదివాసీ యువకుడికి పైన మూత్ర విసర్జన చేసి అక్కడ అవమానపరచడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏదైతే రైతులు ధర్నా చేసే సంఘటనలో ఒక బీజేపీ నాయకుడు వాళ్ళను, రైతులను అందరినీ కూడా యాక్సిడెంట్లో చంపడం జరిగింది. ఇంకొక విషయం, బ్రిజ్ భూషణ్ సింగ్ ఎవరైతే రెజ్లర్ ఉన్నారో రెజ్లర్ మహిళలను కూడా వాళ్ళు అనేక విధాల హరాస్మెంట్ చేసి ఈ రోజు ఈ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కేవలం బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఈ రోజు ప్రజాస్వామ్య దేశంలో మాకు ఎవరికి కూడా ఇక్కడ మాకు ఎటువంటి స్వేచ్ఛ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బిడ్డ మోడీ గారు, ఒకటే మీరు గ్రహించండి, ప్రజలంతా ఏకమయ్యి ముందొచ్చే ప్రభుత్వాలను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కావున దీన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనను వెంటనే అరెస్ట్ చేసి ఆయనను జైల్లో పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
పార్లమెంటు ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అయినటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని బీజేపీ గూండాలు, మరి తన్వీర్ సింగ్ మరియు కొంతమంది గూండాలు ఒక రౌడీ షీటర్ ఒక అని చెప్పి సంబోధిస్తూ ఉగ్రవాది అని చెప్పి సంబోధించడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అరే రౌడీ మూకల్లారా, ఈ దేశం కోసం, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏదన్నా ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఉన్నదా ఈ దేశంలో అంటే అది కేవలం రాహుల్ గాంధీ గారి కుటుంబం మాత్రమే. వారి నాన్నగారైన స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి మరియు రాజీవ్ గాంధీ గారు, వారి నానమ్మైనటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రజల కోసం, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఒక గూండాలు విమర్శిస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? మోడీ గారు, అమిత్ షా, మీకు సిగ్గుందా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గాంధీని చంపిన గాడ్సే గాడ్సే వారసులైనటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో మీరు కులాల పేరిట, మతాల పేరిట ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చి విభజించి పాలిస్తున్న సందర్భంలో మరి కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి కులాలకు, మతాలకు ప్రజలందరినీ కలిసి మేమున్నాము, కాంగ్రెస్ పార్టీ ఉంది మీ వెంట, మీరు అధైర్యపడద్దని అందరినీ ఏకం చేస్తున్న సందర్భంలో మరి వచ్చిన ఆ ప్రజల్ని చూసి, వారికి వచ్చిన సానుభూతిని చూసి జీర్ణించుకోలేని ఇవాళ బీజేపీ మోడీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేస్తుంది. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, కాంగ్రెస్ తలుచుకుంటే మీరు రోడ్ల మీద తిరగరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ వారి కుటుంబానికి ప్రాణాలైనా అర్పించే క్యాడర్ ఉన్నది, మేము అందరం ఉన్నాం. వారిని మా నాయకుడిని ఒక మాట అన్నా మిమ్మల్ని ఎక్కడికక్కడ పాతి పెడతాం, మీ నాలుకలు కోస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అరే ఖబర్దార్ గుండలారా, ఈ రోజు 90% ఉన్న బడుగు బలహీన వర్గాలు మరి మైనార్టీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే మీరు కేవలం 10% ఉన్న అగ్రవర్ణాల కోసం, వారి ఆధిపత్యం కోసం, వారి కొన్ని వందల కంపెనీలు ఈ రోజు ఈ దేశాన్ని మరి ఇండస్ట్రీల పేరిట దోచుకుంటుంటే వారి కోసం మీరు కేవలం పాలన కొనసాగిస్తున్నారు. ఖబర్దార్, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే కాంగ్రెస్ పార్టీ కోసం మీరు ఏ మాత్రం టార్గెట్ చేసి మాట్లాడినా ప్రజలే మిమ్మల్ని పాత్ర పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మరొక మారు ఇది రిపీట్ అయితే మాత్రం బీజేపీ శ్రేణులు తరిమి కొడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, మన దేశ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిని మరి మాజీ ఎమ్మెల్యే, ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ మరి సింగ్ ఏదైతే మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఏదైతే ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం మరి ఈ మన ఏదైతే రాహుల్ గాంధీ గారి మా నాన్నగారు అయితేమి, అదేవిధంగా వాళ్ళ నాన్నమ్మ అయితేది మరి దేశ ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం నుంచి వచ్చినటువంటి మరి వారిని ఈ రోజు మరి నరికేస్తాం, చంపేస్తామని మరి బహిరంగంగా చెప్పినప్పటికీ కూడా మరి ఈ దేశ ప్రధాని మోడీ గారు, అదేవిధంగా హోంమంత్రి గారు మరి ఇలాంటి చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. వెంటనే ఏదైతే మా ఏఐసీసీ పిలుపు మేరకు, అదేవిధంగా మా టీపీసీసీ పిలుపు మేరకు, ముఖ్యంగా మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సురేఖ గారి పిలుపు మేరకు ఈ రోజు మోడీ గారి, అదేవిధంగా అమిత్ షా గారిది, అదేవిధంగా తన్వీర్ సింగ్ గారి దిష్టిబొమ్మలు తగలడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆత్మార్పణ చేస్తున్న మన ఏదైతే ఆత్మాహుతి దాడిలో మరి మీరు చేసినటువంటి ఆత్మాహుతి దాడిలో చంపబడ్డటువంటి ఏదైతే రాహుల్ గాంధీ గారి తండ్రి గారు అయితే నానమ్మ గారు అయితే ఈ దేశం కోసం చనిపోయిన మీకు గుర్తులని చెప్పి అడగడం జరుగుతా ఉంది. ఈ స్వాతంత్రం తెచ్చిన, ఈ దేశం కోసం స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు మరి స్వాతంత్రం వచ్చినప్పుడు మీ పార్టీ ఎక్కడ ఉందో మీరు గమనించుకోవాలి. ఏదైతే ఈ దేశంలో జరుగుతున్నటువంటి మరి దాడులు ఖచ్చితంగా మతపరమైన దాడులు, బీజేపీ చేస్తున్నటువంటి దాడులు అని చెప్పేసి మేము చెప్పిస్తున్నాం. ఏదైతే ఫ్యూచర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా దేశంలో వస్తుంది. కాబట్టి మేము ఒకటే, ఈ యొక్క దేశంలో మరి అన్ని వర్గాలు, అన్ని మతాలు మరి సమానమే అని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుంది. కానీ మీరు మతం పేరిట, కులం పేరిట మరి వివక్షను తీసుకుంటూ విభజించుకుని పాలిస్తున్నారు. ఇది దేశానికి మంచిగా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఏదైతే వెంటనే తన్వీర్ సింగ్ ను ఖచ్చితంగా జైలుకు పంపించాలి. జైలు పంపించే వరకు కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కడికక్కడ మరి మీ బీజేపీ మీద అవసరమైతే దాడులు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే మరి ఈ గత కొద్ది రోజులుగా ఈ దేశంలో మతం పేరుతో జరుగుతున్నటువంటి మరి ఏదైతే హత్యలు ఉన్నాయో దాన్ని వెంటనే నిలిపివేయాలి. లేని పక్షంలో మోడీ గారు కావచ్చు, ఈ హోంమంత్రి కావచ్చు, రాజీనామా చేసి మాతో చేతకాదని చెప్పేసి మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు పెద్దలు మా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి, అలాగే డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు, టీపీసీసీ పిలుపు మేరకు ఈరోజు మేము దిష్టి బొమ్మను రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, బీజేపీ నాయకుడు తన్వీందర్ సింగ్ చేసినందుకు ఈరోజు దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. ఏదైతే బీజేపీ పాలన ఎలా ఉందంటే, వాళ్ళు మంచి చేద్దామంటే మంచికి అడ్డుపడ్డట్టు, ఏదైతే మన రాహుల్ గాంధీ గారి కుటుంబం అయితేనేమి, గాంధీ కుటుంబం అయితేనేమి, ప్రజలకు మంచి చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ప్రతి మనిషికి కింది స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు అందరికీ లబ్ధి చేకూరే విధంగా అన్ని పథకాలను చేయడం జరిగింది. అది ఓర్వలేక ఈ బీజేపీ నాయకులైన కానీ మొన్న భారత్ జోడో యాత్రతోని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతోని ప్రజల్లో ఆదరణ వచ్చి ఆదరణ చూడలేక మాకు వచ్చిన మొన్న ఎంపీ సీట్లను చూడలేకనే ఓర్వలేని మాటలు మాట్లాడడం జరుగుతుంది. తన్వీందర్ సింగ్ ను వెంటనే బీజేపీ అక్కడ ఉన్న ప్రభుత్వం కానివ్వండి, ప్రధానమంత్రి కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, వెంటనే అరెస్ట్ చేయాలి, దీనికి చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మీరు చేసే వ్యాఖ్యలు ఉన్నాయో, ఏదైతే దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన ఇందిరాగాంధీ గారు అయితేనేమండి, రాజీవ్ గాంధీ గారు అయితేనండి, ఎంత త్యాగాలు చేసిర్రో మీకంటే మీ బీజేపీ ప్రభుత్వానికి ఏం తెలుసని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. బీజేపీ ప్రభుత్వం ఒక నిరంకుశ ధోరణితో పోతుంది. ఏదైతే మీ నిరంకుశ ధోరణిని మార్చుకోకుంటే ప్రజలు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరికి వస్తాయి. రాబోయే కాలంలో నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ గారు ఉంటారు. అప్పుడు మన దేశ ప్రజలకు అంత మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలతోటి మొత్తం భారతదేశం అంతా అతలాకుతలమై ఉంటుంది. మరి బిడ్డ తన్వీర్, ఇందిరాగాంధీ ఆనాడు చనిపోయినప్పుడు నీకు గుర్తుందో లేదో, రాహుల్ గాంధీ మీకు భిక్ష పెట్టిండు, లేకుంటే పంజాబ్ రాష్ట్రమే ఉండకపోతుండే ఆనాడు. మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చి మా కాంగ్రెస్ కార్యకర్తలందరినీ ఆపిన తర్వాతనే ఆ చల్లారింది అల్లరి. మరి యాదికి పెట్టుకో, మరి రంజిత్ సింగ్ ఉన్నాడు, మరి మీ తన్వీ గాంధీ అడ్రస్ తీసుకొని మరి మేమే నీ దగ్గరికి వచ్చి లేపేసి ఉంటుంది. ఈ 15 రోజుల టైం ఇస్తున్నాం నీకు, క్షమాపణ చెప్పకుండా మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తన్వీర్ నీకు మేము.
ఈరోజు
జిల్లా అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ అమ్మ మరియు మా మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి టీపీసీసీ మరియు ఏఐసీసీ పిలుపు మేరకు ఈరోజు వారి ఆదేశాల మేరకు మా మంచిర్యాల జిల్లా పట్టణంలో ఏదైతే మొన్న మా భారత ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి గారిని, రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మరి వారి అమ్మమ్మను చంపిన విధంగానే నీకు కూడా చంపుతానని, నానమ్మను చంపిన విధంగానే నీకు చంపుతా అని చెప్పడం ఇది యావత్ భారతదేశం ప్రజలకు ఏదైతే సిగ్గుచేటు. ఇది నువ్వు భారతదేశంలో ఉండే అర్హత కోల్పోయినావు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు అమిత్ షా గారు హోంమంత్రిగా ఉన్నారు, భారతదేశ హోంమంత్రిగా ఉన్నారు, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి మీరు పండుకుంటున్నారా అని అంటున్నాం. ఒక ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ లేదు. మరి అంతటి మాట అన్న ఏదైతే ధన్వేందర్ సింగ్ చడ్డాను స్పాట్లోనే ఇప్పుడు అరెస్ట్ చేసి వారికి శిక్షించకపోతే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ మీ అంతు చూస్తుందని మేము ఈ రోజు మంచాల గడ్డ మీద మీకు హెచ్చరిస్తున్నాము. చడ్డాను శిక్షిస్తారా లేకపోతే మీరు రాజీనామా చేస్తారా తేల్చుకోవాలని చేసుకుంటూ ఈ అవకాశం మీద పెద్దలను ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై బిఎస్ఆర్.